తర్వాత కృత్తికా నక్షత్రము. ఈ కృత్తికా నక్షత్రానికి అనుకూల ప్రతికూల నక్షత్రాల యొక్క వివరం చూస్తే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు యోగ నక్ష ఈ మూడు నక్షత్రాలు జన్మ నక్షత్రాలు. వీటికి రవిగ్రహం అధిపతి. ఈ నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళు తర్వాత తమ తమ తర్వాత నక్షత్రము రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాలు వీళ్ళకు సంపత్తారలు. ఈ సంపత్తార సమయంలో ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు మీరు డబ్బులకు సంబంధించినటువంటి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడము, బ్యాంకులో వెళ్ళి సరదాగా ఉండేసి రావడము, బంగారు కొనుక్కోవడము, బంగారు షాపులో తిరిగి సరదాగా తిరిగేసి రావడము. అదేవిధంగా చిట్ ఫండ్లో చిట్ వేసుకోవచ్చు, ఏటీఎం చెక్ బుక్ అప్లై చేసుకోవచ్చు, ఆర్డీలు, ఎఫ్డీలు, మ్యూచువల్ ఫండ్స్ లాంటివి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లో కూడా ఒక ఉండి పెట్టి డబ్బులు సేవింగ్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. ఆహార సంబంధమైనటువంటి ఫుడ్ రిలేటెడ్ బిజినెసెస్, ట్రావెల్స్, చెరువుల వేలం, చేపల వ్యాపారం వంటి వ్యాపారాలు చేయొచ్చు. దానికి సంబంధమైన విద్యలు ఉంటే చదవచ్చు, హోటల్ మేనేజ్మెంట్ లాంటివి చదవచ్చు. ఈ చంద్ర సంబంధ కారకత్వాలన్నీ కూడా వీళ్ళు సంపాదన కోసం ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా మూడవ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు విపత్తును కలిగిస్తాయి. ఈ నక్షత్రాల్లో ఉన్న వాళ్ళతో కలిసి ఏ విధమైన పని చేయకూడదు. ఈ నక్షత్రాలు ఉన్న రోజు ఏ ముఖ్యమైన పని చేసుకోకూడదు. ఎరుపు రంగు కలిసి రాదు, కుజహోర కలిసి రాదు. ఎరుపు రంగు వస్తువులు అంటే పండ్లు కానీ కూరగాయలు కానీ తినకూడదు. దాన్ని మీరు పక్కన పెడితే మీకు చాలా మంచిది. అదేవిధంగా నాలుగవ నక్షత్రం అయినటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిషం ఇవి అనుకూలమైన నక్షత్రాలు. క్షేమతారలు. ఈ క్షేమతారలు మీరు మీ క్షేమం కోసం మీరు ఏమైనా చేసుకోవచ్చు. రాహుకాలం కలిసి వస్తుంది. అదేవిధంగా grey grey related, blue sorry ash colour, silver colour, maroon colour ఇవన్నీ కలిసి వస్తాయి. కాబట్టి ఈ కారకత్వాలు మీరు ఖచ్చితంగా బలపరచుకోండి. ముల్లంగి బాగా తినచ్చు. అంటే ఇక్కడ మీకు మల్టీ రిలేటెడ్ బిజినెసెస్ చాలా బాగుంటాయి. మల్టీ రిలేటెడ్ రాహు గ్రహానికి కారకత్వాలు ఉన్నట్టు ఇంకే గ్రహానికి లేవు. కలియుగంలో నైంటీ పర్సెంట్ రాహు కారకత్వాలే. ఫుడ్ రిలేటెడ్, ట్రావెల్స్, విదేశీ ప్రయాణాలు, international tour companies, railway department, airlines department, courier services, courier company పెట్టుకోవచ్చు, spare parts, electrical and electronics. అదేవిధంగా రాజకీయాలు, రాజకీయాలు కూడా రాహుగ్రహం సూచిస్తుంది. రాజకీయంలో ఎత్తుగడలు ఉంటేనే సక్సెస్ అవుతారు. ఆ ఎత్తుగడలనే రాజు రాహుకే తెలుసు. ఈ క్లబ్బులు, పబ్బులు ఇవన్నీ కూడా రాహు సంబంధించినవే. రాహుకారకత్వాలు విశేషంగా ఉన్నాయి. గుర్ర పందాలు, హార్స్ కోర్స్, లాటరీలు, ఈ బెట్టింగులు ఇవన్నీ కూడా రాహు కిందకు వస్తాయి. ఆల్ మాఫియాస్ రాహు కిందకు వస్తాయి. ఈ రాహు నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ రాహు ఆ నక్షత్రాలు అనుకూలంగా ఉండి రాహు వ్యతిరేకం మీ జాతకంలో ఉంటే నెగటివ్గా ఉన్నటువంటి రాహు కారకత్వాలు సెలెక్ట్ చేసుకుంటారు. ఆయన వ్యతిరేకం లేకపోతే అనుకూలంగా ఉన్న రాహు కారకత్వాలకు మీరు ఆటోమేటిక్గా వెళ్తారు. తర్వాత ఐదవ తార అయినటువంటి తారకాధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ మూడు నక్షత్రాలు మీకు పూర్తిగా వ్యతిరేకము. మీరు ఈ నక్షత్రాలు ఉన్న రోజులు ఏ ముఖ్యమైన పని చేసినా మీకు వ్యతిరేక ఫలితాలు వస్తాయి. Finance companies, banking sector, child care centres, అన్ని రకాల మనీ రిలేటెడ్ యాక్ట్ బిజినెసెస్ మీకు కలిసి రావు. అంటే డబ్బునే అమ్మడం, డబ్బునే కొనడం అంటే ఫైనాన్స్, బ్యాంకు బ్యాంకు డబ్బు లోన్గా ఇస్తుంది, మళ్ళీ డబ్బు కట్టించుకుంటుంది, అదనంగా వడ్డీ తీసుకుంటుంది. మన గోల్డ్ తాకట్టు పెట్టినటువంటి గోల్డ్ షాప్సు, ఇటువంటివన్నీ షేర్ మార్కెట్లో గోల్డ్ పైన పెట్టుబడి పెట్టడం ఇవన్నీ కూడా ఈ వీళ్ళకు కలిసి రావని అర్థం. కాబట్టి ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళతో కలిసి భోజనం చేయకూడదు, ప్రయాణం చేయకూడదు, డిస్కషన్ చేయకూడదు. ఈ నక్షత్రాలు ఉన్న రోజు ఏ ముఖ్యమైన పని చేసుకోకూడదు. అదేవిధంగా వీళ్ళకి ఆరవ తార అయినటువంటి పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర ఈ మూడు నక్షత్రాలు వీళ్ళకు సాధన తార. ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు ఉన్న వాళ్ళతో సకలి సఖ్యతగా ఉండొచ్చు. ఇది శుభకర నక్షత్రాలుగా సాధన తారగా వచ్చాయి కాబట్టి ఏదైనా ప్రారంభించుకోవచ్చు. కాబట్టి మీకు దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల కారకత్వాలు మీరు రిసీవ్ చేసుకోవచ్చు. తర్వాత ఏడవ తార మీకు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వస్తాయి. ఇది నైదన తార. ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళను వివాహం చేసుకోకూడదు. ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళు మీకు పిల్లలుగా పుట్టినా, మీ తల్లిదండ్రులుగా ఉన్నా, స్నేహితులుగా ఉన్నా, సోదర సోదరులుగా ఉన్న వాళ్ళతో మీకు చెడ్డే జరుగుతుంది. ఈ నక్షత్రాలు ఉన్న రోజు మీరు ఏది పని చేయకూడదు. ఒకవేళ ఎగ్జామ్ ఉంది రాయాలంటే తప్పదు, వెళ్ళండి, సామర్థ్యాన్ని పెంచుకోండి, కొంచెం మార్కులు తగ్గచ్చేమో, లేదా మరీ డల్గా చదివితే ఆ ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతారు. తప్పనిసరిలో పరిస్థితుల్లో ఒక్కోసారి బయలుదేరాల్సి వస్తుంది, వెళ్ళి దానికి తగిన పరిహారాలు చేసుకోండి. తర్వాత పుబ్బ, పూర్వాషాఢ, భరణి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు మిత్రతరలు. ఈ నక్షత్రాలు ఉన్న రోజు ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. శుక్రుడు అంటే అన్ని కళలకు అధిపతి. ఈ శుక్రుడు మీ జాతకంలో కానీ బాగున్నాడంటే మీరు ఇంకా అనేక అనేక వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎందుకంటే కళలకు, ఫ్యాషన్కి ఈరోజు శుక్రుడు అధిపతి, స్త్రీ కారకుడు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు పెట్టుకోవచ్చు, శారీ సెంటర్ పెట్టుకోవచ్చు, వన్ గ్రామ్ గోల్డ్ షాప్స్ పెట్టుకోవచ్చు, కిచెన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, వాళ్ళకి బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఎన్నో ఎన్నో ఉన్నాయి. తర్వాత వీళ్ళకి తొమ్మిదవ నక్షత్రం అయినటువంటి భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఇది పరమ మిత్రతార. ఈ నక్షత్రము శుక్రుడిది. శుక్రుడు కళలకు కానాచి అంటారు. శుక్రకారకత్వాలకు సంబంధించిన అన్నీ చేసుకోవచ్చు. గోల్డ్ షాప్స్, జ్యువెలరీ, బట్టల షాపులు, ఫ్యాన్సీ స్టోర్సు, ఇట్లా సౌందర్యానికి సంబంధించినటువంటి లగ్జరీకి సంబంధించిన అన్నీ కూడా ఈ శుక్రకారకత్వాలు అవుతాయి. శుక్రుడు అంటే మహాలక్ష్మీదేవి అంటారు, ఆయన కూడా ధనకారకుడే. కాబట్టి భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు మీకు సంపత్తారగా వచ్చాయి కాబట్టి చక్కగా సంపత్తార రోజు మీరు ఏమైనా చేసుకోవచ్చు. అది మీకు కృత్తిక నక్షత్రానికి సంబంధించినటువంటి శుభ అశుభ నక్షత్ర వివరం తెలుసుకుని ఆచరించుకుని శుభ ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాం. శుభం.